ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తు నామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. గడిచిన దినములు క్షణములన్నీ కూడా దేవుడు మనల్ని తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. మరి దినం ఈ క్షణం మనం సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది కేవలం దేవుని కృపే. దేవుని కృప లేకపోతే మీరు కానీ నేను కానీ మరి ఎవరూ కూడా ఒక్క దినం కాదు కదా, ఒక్క క్షణం కూడా సజీవులుగా కానీ క్షేమంగా కానీ మనం ఉండలేం. మా బ్రతుకు దినములన్నీ కూడా, మన బ్రతుకు దినములన్నీ కూడా దేవుని యొక్క సన్నిధానంలో ఆయన చేసిన కార్యాలను బట్టి ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను మనం బలపరుచుకున్న బద్దులమైన ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషములు దేవుని వాక్యమును ధ్యానిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడును ఘనుడునైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. నేను గడిచిన దినములు క్షణములన్నీ కూడా మీ బలీయమైన రెక్కల కింద మీరు మమ్మల్ని భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. ఈ దినం ఈ క్షణం మేము సజీవులుగా క్షేమంగా ఉన్నామంటే అది నీ కృప. ఇటు కృపను అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు. మరి కొద్ది నిమిషాలని సన్నిధానంలో సమయాన్ని గడుపుచుండగా మీరు దయ చూపించండి, మా పాప అపరాధ బలహీనతలు మన్నించండి. మరోసారి మీ పాద సన్నిధిలో మీరు మమ్మల్ని అంగీకరించగలిగే భాగ్యాన్ని దయచేయమని ప్రభు అయిన క్రీస్తునామములో మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి చాలా సంతోషం. మరి దేవుడు మనకు అనుగ్రహించిన మంచి సమయాన్ని బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించబద్ధులమైన. మన పక్షాన దేవుడు చూపిన కృపను బట్టి మనం ఎల్లప్పుడూ కూడా మరి ఈ విధముగా దేవుని సన్నిధానంలో ఆయనకు స్తోత్రాలు తెలియజేద్దాం. మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దామండి. ప్రతిరోజు ఏదో చక్కని విషయాలు మనం నేర్చుకుంటూ వస్తున్నాం. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ కృపను బట్టి ఆయనకు మనం ఆయన మాటలు ధ్యానిస్తూ మన ఆత్మ సంబంధమైన జీవితాలను బలపరుచుకుందాం. నాలుగవ కీర్తనలో, కీర్తన గ్రంథం నాలుగవ కీర్తనలోని కొన్ని మాటలు చదువుదాం. నా నీతికి ఆధారమగు దేవ, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగచేయువాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము అంటున్నాడండి దావీదు. దావీదు గారి యొక్క మాట ఏంటంటే, ఇరుకులో నాకు విశాలత కలగచేయవాడు నీవే అన్నాడండి.
ఇరుకు ఏంటి? ఆయనకి ఇరుకు ఏంటి అనుకోవచ్చు. ప్రతి మనిషి జీవితంలో, ప్రతి మనిషి యొక్క జీవితంలో ఏదొక ఇరుకు, ఇబ్బంది, ఏదొక శోధన, ఏదొక వేదన, ఏదొక వ్యాధి, బాధ లేకుండా ఉండదండి. ఉంటుందా? మనిషి అన్న తర్వాత పుట్టిన మొదలుకొని చనిపోయే వరకు కూడా ఈ మానవ జీవితంలో అనేకమైన అవరోధాలు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన అవమానాలు, అనేకమైన నిందలు, అనేకమైన అనారోగ్య పరిస్థితులు, వీటన్నిటిని కూడా మనం ఏం చేయాలంటే అధిగమించుకుంటూ వెళ్ళాలండి. ప్రయాణం అంటే రోడ్డు మీద వెళ్తున్నామండి, మనకి ఏది ఎదురు రాదా? ఎదురు రాకుండా ఉంటుందా రోడ్డు మీద ప్రయాణం? నువ్వు ఒక్కడివే ప్రయాణం చేస్తున్నావు ఏంటి రోడ్డు మీద? నీకు ఒక్కడిగే ఎంచుకున్నావా? రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణాన్ని ప్రారంభించి ప్రయాణాన్ని ముగించే సమయానికి ఎన్ని ఎదురు పడతాయండి మనకి? కార్లు వస్తాయి, ఆటోలు వస్తాయి, లారీలు వస్తాయి, బళ్ళు వస్తాయి, ఎడ్ల బళ్ళు వస్తాయి, ఇలా రకరకాల. కానీ కొందరు వ్యక్తులు నడుచుకుంటూ వస్తారు. రోడ్డు అంతా కూడా సాపిగా ఉంటుందా? అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి, గోతులు ఉంటాయి, గొప్పులు ఉంటాయి, ఎత్తులు ఉంటాయి, పల్లాలు ఉంటాయి. ఓకేనా? ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకోగలగాలి. వీటన్నిటిని మనం అధిగమించి ముందుకు కొనసాగాలి. అర్థమవుతుందా? కానీ ఏపాటి వారం మనం, మన బ్రతుకులు ఏపాటి అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటివి. అయినప్పటికీ దేవుడు తన కృపా కాపుదల మనతో ఉంచుతున్నాడు. ఎంత ఆశ్చర్యకరంగా కాపాడుతున్నాడు దేవుడు. ఓకేనా? ఈ విషయాలన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలను బలపరుచుకోగలం. ఓకే, ఇలాగ మనిషి యొక్క ప్రయాణంలో, అతని యొక్క ప్రయత్నంలో రకరకాలైన పరిస్థితులు మానవుడు ఎదుర్కొంటూ ఉండాలండి. ఓకేనా? దావీదు తన యొక్క జీవితంలో కానీ, మరి మనం పౌలు గారిని చూస్తాం, క్రొత్త నిబంధనలో పౌలు గారిని చూస్తాం. ఆయన తన జీవితంలో, తన సువార్త పనిలో, పరిచర్యలో ఆయనకి ఎదురైనవి ఎన్ని? ఒకటా రెండా? కనుక దేవుని పని చేస్తున్నాం కదా, దేవుని మాటలు వింటున్నాం కదా, దేవునికి మనం ప్రార్థన చేసుకుంటున్నాం కదా అని మనం అనుకోవచ్చండి. మరి పౌలు గారు చేస్తున్న పరిచర్య కంటే గొప్పదైన పరిచర్య మనం ఏమైనా చేసేయగలుగుతున్నామా? మీరే చెప్పండి. పౌలు గారు చేసిన పరిచర్య కంటే, అతని భక్తి కంటే, అతని కమిట్మెంట్ కంటే, దేవుని యెడల అతను కలిగి ఉన్న ఒక మక్కువ కంటే మనది గొప్పదైన మక్కువ, గొప్పదైన పని మనది? చెప్పండి ఒకసారి, మీరు ఆలోచించేయండి.
అయితే అంత గొప్పగా పనిచేస్తున్న ఆయనకి జీవితంలో ఆయనకి చూడండి ఏమైంది ఎదురైన 24 వచ్చును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11 అధ్యాయం 24 వచ్చును. ఓకేనా? 23 నుంచి చదవాలి అసలు అని 23 నుంచి చదువుదాం. విశేషముగా ప్రయాసపడి తిని అంటున్నాడండి. విశేషంగా ప్రయాసపడ్డాడట ఆయన. విశేషంగా ప్రయాసపడి తిని మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాను. ఓకే, చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణ అపాయములలో ఉంటిని, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు వాడ పగిలి శ్రమ పడి తిని, రాత్రి పగలు సముద్రంలో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రాణాపాయముల్లోనూ, నదుల వలనైన ఆపదల్లోనూ, దొంగల వలనైన ఆపదల్లోనూ ఉంటుంది. ఇదే అండి జీవితం అంటే. ఓకేనా? ఇదే అండి, మీకు అర్థమవుతుందా? మరి ఇంత గొప్ప పని చేశాడు కదా, ఇంత గొప్ప పరిచర్య చేశాడు కదా, ఇంత గొప్ప ప్రార్థనాపరుడు కదా, అతని ముడితే అతని యొక్క చేతుగుడ్డ అండి, అతని చేతుగుడ్డ అంటే ముట్టుకుంటేనే స్వస్థ కలిగేది కదా, వారి నీడ పడితేనే చాలామంది రోగులు స్వస్థపరచబడ్డారు కదా. మరి వీళ్ళకేంటి కష్టాలు, వీళ్ళకేంటి ఇబ్బందులు? చాలా అద్భుతాలు మహత్కార్యాలు చేయగలిగిన వాడు కదా. ఒకడు గుడ్డోడిని చేసాడు అన్నాడు, నువ్వు చూడకుండా కదా అంధత్వం కలిగిన కాకుండా అటు గుడ్డోడు అయిపోడు. అటువంటి పరిస్థితి కదా. మరి ఇన్ని ఆపదలు, ఇన్ని ఇబ్బందులు ఏంటి మనిషి జీవితానికి? మీకు అర్థమవుతుందా? గమనిస్తున్నారా? చాలామంది అనుకుంటు నేను చాలా ప్రార్థనా పరుడిని కదా, నేను గొప్ప సేవకుడిని కదా, లేదంటే నేను దేవుని యొక్క సన్నిధానానికి రెగ్యులర్గా వెళ్తాను కదా, వచ్చి ఇటువంటి పరిస్థితులు మన జీవితాల్లో మనకి ఎదురైనప్పటికీ ఛీ ఎందుకు వచ్చింది ఎదవ జీవితం అని అనుకోలేదండి. అర్థమవుతుందా అండి? జీవితాన్ని తిట్టుకోవడం కాదు, జీవితంలో ముందుకు సాగిపోవడం నేర్చుకోవాలి. మీకు అర్థమవుతుందా? జీవితంలో ముందుకు కొనసాగడం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు అంతటివాడికి సాతాను శోధన తప్పలేదు. యేసుక్రీస్తు 12 మందిని ఏర్పాటు చేసుకుంటూ అందులో ఒక అపనమ్మకస్తుడు ఉన్నాడు, తోమా. అంతేనండి. ఒకడు అప్పగించినోడు ఉన్నాడు, ఎవరు? ఇస్కరియోతు యూదా. ఇక మిగిలిన వారి సంగతి చెప్పవసరం లేదు. ఒక ఆయన అబద్ధం ఆడినాడు, ఆయన ఎవరో నాకు తెలియదు అని అబద్ధం ఆడినాడు ఉన్నాడు. అంటే 12 మందిలోనే ఇన్ని రకాలైన ప్రజలు ఉంటే చెప్పండి, మన చుట్టూ ఉన్న వారిలో ఎన్ని రకాలైన ప్రజలు ఉంటారు? మన జీవితంలో ఎంతమంది మనకు ఎదురవుతారు మన జీవితంలో? ఇందాక చెప్పాను కదా, మన ప్రయాణంలో ప్రారంభించి మొదలుకుని ఆ గమ్యాన్ని చేరేంత వరకు ఎన్ని ఎదురవుతాయి మనకి, ఎంతమంది వ్యక్తులు ఎదురవుతారు, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ప్రయాణంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉంటాయండి.
అయితే జ్ఞాపకం చేసుకోనండి, ఇన్ని ఆపదలటండి పౌలు గారికి. నదుల వలన ఆపదలు, పట్టణముల ఆపదలు, అరణ్యముల ఆపదలు, సముద్రముల ఆపదలు, కపట సహోదరుల వలన ఆపదలు. సహోదరులు కూడా ఎలా ఉన్నారండి? చాలామంది కపటంగా ఉన్నారంట. ఆ కపట సహోదరులు దొంగలతో పర్లేదు, మరి దొంగలతో పర్లేదు, దోచుకుని పోతారు. ఈ కపట సహోదరులతో ఎంత ప్రమాదమో తెలుసండి. అందుకనే చెప్తున్నానండి, దావీదు అంటున్నాడు, నేను ఇరుకులో దేవుడు నాకు ఏం కలగజేశాడంటే విశాలత కలగజేశాడు అన్నాడండి. ఇరుకులో ఉండగా అతడు ఏం చేశాడంటే 118వ కీర్తన మనం చదివితే 118వ కీర్తన 5వ వచనం చదివితే, ఇరుకులో నుండి నేను యెహోవాకు మొరపెట్టితిని. నీకు ఇరుకు ఉంది, సమస్య ఉంది, ప్రయాణం ఉంది, ప్రయత్నం ఉంది, నువ్వు దేవునికి మొరపెట్టుకోవాలి. ఓకేనా? అయితే ఇన్ని ఎదురైనా నేను అంటున్నానండి, ఇన్ని ఎదురైనా ఎక్కడైనా పౌలు ముగిసిపోయాడా? సాగిపోయాడా? ఆగిపోయాడా? సాగిపోయాడా? ఆగిపోలా. నిజమే, ఎదురైనాయి, కానీ వాటన్నిటిలో నుండి కూడా దేవుడు అతన్ని విడిపించాడు. ప్రతి మనిషి జీవితంలో ఎదురైతాయండి. వీటన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించగలిగిన వాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. మనల్ని లేవనెత్తగలిగిన వాడు దేవుడు, మనల్ని బలపరచగలిగిన వాడు దేవుడు, మనల్ని స్థిరపరచగలిగిన వాడు దేవుడు. దేవుడు గుర్తుపెట్టుకోండి, దేవుడు. దేవుని కృప లేకపోతే, దేవుని దయ లేకపోతే ఈ భూమి మీద ఏ మనుషుడు కూడా ఏ ఒక్క క్షణం సజీవుడిగా కానీ క్షేమంగా కానీ ఉండలేడు. గుర్తుపెట్టుకోండి. దేవుని యొక్క బిడ్డలారు, సంఘం, సమాజం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? దేవుని కృప కావాలి. ఇన్ని సమస్యలు తిరిగిలేదు, ఇరుకు ఉంటుంది, ఇరుకే ఉంటుంది. ఆ ఇరుకులో కూడా మనకి దేవుడు ఏం కలగలడంటే విశాలతను దయచేయగలిగిన వాడు. కనుక ఇరుకు వచ్చింది కదా, బాధ వచ్చింది కదా, శ్రమ వచ్చింది కదా, కష్టం వచ్చింది కదా కానీ మనం ఇబ్బంది పడిపోయి, విసుక్కుపోయి, వేసారిపోవలసిన పని మనకి లేదు. సంతోషంతో ఎదుర్కోవడమే. అదే మన ముందున్న ప్రయాణాన్ని నమ్మకంగా ముందుకు కొనసాగించడమే. అలాగే మన భక్తిని విడిచిపెట్టకుండా దాన్ని కొనసాగించుకోవడమే. రకరకాలైన పరిస్థితులు మనకు ఎదురవుతాయి. దావీదుకి ఎదురైనాయి, ఓకేనా? పరిచర్య చేస్తున్న అపోస్తులకి ఎదురైనాయి, సంఘానికి ఎదురైనాయి, అదే పౌలు గారికి ఎదురైనాయి. ఎదురైనాయి, ఇవన్నీ కూడా ఎదుర్కొన్నారండి. వాటన్నిటినీ ఎదుర్కొంటూ సంతోషంతో ముందుకు సాగిపోయారు, పనిని తుదముట్టించారు. అని నేను పౌలు గారు అంటారండి, మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించాను, నా విశ్వాసమును కాపాడుకున్నాను. ఇదిగో నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. అది నాకు మాత్రమే కాదు, తన ప్రత్యక్షతను అపేక్షించే వారందరికీ అది ఇయ్యబడుతుంది. ఇది చూస్తారా?
ఆయనే మాట్లాడుతూ తిమోతితో చెప్తాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించే వారికి హింస కలుగును అన్నాడండి. ఇవన్నీ ఎదురవుతాయి మనిషి జీవితంలో. కనుక దేవుని కలిగి ఉన్నామా లేదా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా లేదా, విశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటున్నామా లేదా, వీటన్నిటిని అధిగమించగలిగి అత్యధికమైన విజయాన్ని మనం పొందుకోగలుగుతున్నామా లేదా అనే విషయం మీద మనం దృష్టి పెట్టుకుని మన ఎదుటన్న పందెంలో ఓపికతో పరిగెత్తడమే, ఓపికతో పరిగెత్తడమే. మనకి ఏదైనా కష్టం వస్తే యేసుక్రీస్తు ప్రభుని తలంచుకోవడం. ఆయన ఎందుకు తలంచుకోవాలంటే ఆయనకే పాపాత్ములు ఎంతో వ్యతిరేకంగా ఎన్నో చేశారు. అర్థమవుతుందండి. ఆయన పంచిచ్చిన రొట్టె ముక్కలు తిన్నారు. ఒకసారి ఏమో 5,000 మంది, ఒకసారి 4,000 మంది. మరి యేసుక్రీస్తుని అప్పగించినప్పుడు ఒక్కడు లేడే. ఆయన స్వస్థపరిచిన వారు, ఆయన స్వస్థపరిచిన వారు అనేకులు. ఏరి వీళ్ళంతా? పోన్లే 12గురిని ఏర్పాటు చేసుకున్నాడు. 12గురిలో ఏరి, ఈ 12గురు ఏరి. 33.5 సంవత్సరాలలో ఆయన బ్రతికుండగా ఆయనను జనసమూహాలు వెంబడించారు. వెంబడించేయడమే. మరి వారంతా ఏరి? వెంబడించిన వీరంతా ఏరండి? లేరా అండి? ఉండరా అండి? ఉండరండి, లేరండి ఎవరు కూడా. లేకపోగా యేసుని సిలువ వేయమంటే అనేకులు కేకలు పెట్టారండి. యేసుని సిలువ వేయాలి, బరబ్బాను విడుదల చేయాలని కేకలు పెట్టారు. చూసారా? మరి నిజంగా ఆ రోజుని ఒకసారి 5,000 మంది, ఒకసారి 4,000 మంది, 9,000 మంది ఈయన స్వస్థపరిచిన వారు ఇంకెంతమంది ఉంటారు చెప్పండి? ఈయన స్వస్థపరిచిన వారు కుష్ఠరోగులను స్వస్థపరిచాడు, గుడ్డోరుని స్వస్థపరిచాడు, చెవిటోని స్వస్థపరిచాడు, అండ్ మోగ చెవిటి వాళ్ళని స్వస్థపరిచాడు, దెయ్యాలు పట్టిన వారిని విడిపించబడ్డారు, అనేక రోగులను స్వస్థపరిచాడు. వాళ్ళు కూడా ఎలా ఉంటారు తెలుసా? వేలల్లో ఉంటారండి. ఆ వేలల మంది ఆ రోజున యేసుక్రీస్తు పక్షాన్ని నిలబడితే న్యాయం ఎవరి పక్షాన అవును? మరి నేను అంటున్నానండి, ఉన్నారా వాళ్ళు ఎవరైనా? అన్ని వేల మంది నిలబడ్డారు అనుకోండి, నిజంగానే ఏమవుతుందో చెప్పండి. అదే చెప్తున్నాను, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమన్నాడు. ఉండరండి. అందుకని వీళ్ళు ఇరుకులో నేను దేవునికి మొరపెట్టాను, ఇరుకులో నాకు దేవుడు ఏం చేశాడు? విశాలతను కలగజేశాడు. విశాల స్థలంలో ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు అని చెప్తున్నాడు. కనుక ఆయనకి ఎలాగైతే ఇరుకులో ఉండగా మొరపెడితే దేవుడు ఉత్తరం ఇచ్చాడు, విశాలతను కలగజేశాడు. నీ విషయంలో నా విషయంలో కూడా దేవుడు అటు కార్యాలు చేయగలడు అని సత్యాన్ని జ్ఞాపకం చేసుకుని మనం హోప్, ఆ నిరీక్షణ విడిచిపెట్టకుండా మన విశ్వాస సంబంధమైన జీవితంలో ముందుకు కొనసాగుదాం. ఓకేనా? God bless you all of you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల బిడ్డలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, దయగల తండ్రి, కృపగల దేవ, గడిచిన కాలమంతా కూడా నీ బలీయమైన రెక్కల కింద భద్రపరిచావు. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, వేదనలు, వ్యాధులు, బాధలు మా చుట్టూ అలుముకున్నా వాటన్నిటి నుంచి మాకు మీరు గొప్ప విడుదలని ఇచ్చారు. అందరిని బట్టి స్తోత్రాలు. మా బ్రతుకు దినములన్నీ కూడా తండ్రి మీకు లోబడి భయపడి బ్రతికే భాగ్యాన్ని దయచేయండి. విత్తబడిన వాక్యం మంచి నేల పడిన విత్తనాల వలె 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా ఫలింప చేయండి. దేవత ఇరుకులో మేము మీకు మొరపెట్టినప్పుడు విశాలతను మీరు మాకు కలగచేయ దేవుడు నాయన. దావీదు యొక్క జీవితంలో, పౌలు యొక్క జీవితంలో, అపోస్తుల యొక్క జీవితంలో, ఆదిమ సంఘం యొక్క జీవితాలలో మీరు అన్ను ఆశ్చర్యకరమైన కార్యాలు జరిగించారు. దేవతని మా విశ్వాస సంబంధమైన జీవితంలో ఈ ప్రయాణంలో మాకు ఎదురయ్యే ప్రతి సమస్యను అధిగమించి ముందుకు కొనసాగలిగే భాగ్యాన్ని దయచేయండి. విత్తబడిన వాక్యాన్ని మంచి నేల పడిన విత్తనాల వలె ఉండగలుగుటకు సహాయం దయచేయండి. చదువుకున్న వారి చదువులను, ఉద్యోగంలోను, వ్యాపారంలోను, వ్యవసాయ విషయాలను మీరు తోడైండండి. కష్టపడి పని చేసుకున్న వారు, చేతివృత్తులు కలిగిన వారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు, వారు అందరికీ మీరు తోడైండండి. ఈ దీనుని యొక్క ప్రార్థన ఆలకించండి. మా బ్రతుకు దినములన్నీ కూడా మీకు లోబడి భయపడి బ్రతకగలుగుటకు సహాయం దయచేయండి. సమస్త ఆటంకాలను దూరపరచండి. ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. Thank you. God bless you all of you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.